హాయ్ ఫ్రెండ్స్, ఇది తిరుపతి జూ పార్క్ ఎదురుకుండా ఉన్న రెస్టారెంట్. ఇది మీరు ఎర్లీ మార్నింగ్ ఏడింటికల్లా వచ్చేసారంటే ఇక్కడే టిఫిన్ చేసి మీరు తాయితీగా లోనికి వెళ్ళి మీరు మొత్తం అన్నీ చూసి రావచ్చు. మీరు మళ్ళీ పన్నెండింటికల్లా వచ్చే టైం మళ్ళీ ఇక్కడ భోజనం కూడా రెడీగా ఉంటుంది. ఇందులో టిఫిన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ రెస్టారెంట్ బయట పిల్లలు ఆడుకుంటాకే ఉయ్యాలలో, జారుడు బల్లలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు ఇప్పుడు ఎదురుగుండా కనిపించేదే మనకు జూ పార్క్. అది మనం ఇప్పుడు ఈ రోడ్డు క్రాస్ చేసుకుని అవతలకి వెళ్తే మనకి ఎంట్రన్స్. లెఫ్ట్ సైడ్లో మనకి కౌంటర్ ఉంటుంది, టికెట్ కౌంటర్. ఫ్రెండ్స్, ఈ జూ పార్క్ పేరు వచ్చేసి వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాల. మీకు స్టార్టింగ్లో ఒక పెద్ద ఏనుగు బొమ్మ కనపడుతుంది ఫ్రెండ్స్. ఈ ఏనుగు బొమ్మ దాటుకున్న నెక్స్ట్ లెఫ్ట్ సైడ్లో మీకు కౌంటర్ ఉంటుంది, టికెట్ టికెట్ కౌంటరు. అందులో పెద్దవాళ్ళకేమో యాభై రూపాయలు, చిన్నపిల్లలకి ముప్పై రూపాయలు. మొబైల్ ఫోన్స్ ఉంటే మొబైల్ ఫోన్కి ఒక్కొక్క ఫోన్కి పది రూపాయలు తీసుకుంటాడు ఫ్రెండ్స్. దీని లోనికి ఎంటర్ అయ్యే ముందు మనం చెక్ చేస్తారు ఫ్రెండ్స్. మొత్తం మన బ్యాగ్లో ఉన్న లగేజీ మొత్తం అన్నీ చెక్ చేసిన తర్వాత లోనికి ఎంట్రీ ఇస్తారు. దాంట్లో మీకు మీరు తెచ్చుకున్న నీళ్ళ బాటిళ్ళు గట్టా మనం లోనికి అట్టుకెళ్తే ఎంట్రీ ఉండదు ఫ్రెండ్స్. దీంట్లో పూర్తిగా ప్లాస్టిక్ నిషేధం. కం ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ కవర్స్ కానీ, కుర్కురే లేస్లు అటువంటి ఎటువంటి కవర్లు అయినా సరే ఫ్రెండ్స్ ఇందులో వేయడానికి ఉండదు. ఎక్కడన్నా ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ గట్రా ఉంటాయి, వాటిలో వేయడమే. అదిగో అదిగో
ఎక్కడుంది ఇప్పుడు?
అదిగో.
ఆ చెట్టు వెనకాల దాక్కుంది. ఇది ఇదిగోండి చెట్టు వెనకాల. నాకు కనపడలే. ఆ, పెద్దదే.
ఫ్రెండ్స్ టాటేస్ అదిగోండి ఫ్రెండ్స్.
ఇటంటే రండి చందు, చందు ఇటంటే రండి.
ఇది ఎక్కడ లేదా? ఇంకోటి ఒకటి ఉంది.
ఒకటే ఉంది దాంట్లో.
ఫ్రెండ్స్ ఈకల్ ఫ్రెండ్స్. డాడీ అక్కడ డాడీ ఇలా బంధించేశారు ఎందుకు స్క్రాచ్ బోర్డ్ లేక? అబ్బాయి డాడీ డాడీ
అన్నయ్య భవి చూడు.
నేను
టక్ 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 అంటే
నీ ఫోన్ ఎందుకు అడ్డంగానే పక్కెట్టుకోది
ఏమంటున్నారు రోజు అనవసరంగా తీసుకొచ్చారు కానీ ఇందులో ఏమీ లేవంటున్నారు.
ఉన్నాయి.
డాడీ హంస భలే పోతుంది ఇదిగో కింద చూడు.
ఎక్కడే? ఏ నిజమే కింద ఉన్నాయి, నేను కింద చూడలా.
ఆ పైన చూస్తున్నాం ఎంతవరకు భలే పోతున్నాయి. దాని ముక్కులు ఎలాగుందో, దాని ముక్కులు చెట్టు పైన చాలా ఉన్నాయి. నట్లు వేస్తారు పాప మనుషులకి.
పరిగెట్టకండి. ఇక్కడ ప్రతి దుక్కున ఇలా బోర్డ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ బోర్డుల మీద ఉన్న దాన్ని బట్టి మనం వెళ్తే అవి ఉంటాయి, ఆ యానిమల్స్ ఉంటాయి.
ఇందులో మ్యాక్సిమం చిన్నపిల్లలు, పెద్ద బాగా వయసు ఉన్న వాళ్ళు అయితే ఇలాంటి బ్యాటరీ కారు ఎక్కండి ఫ్రెండ్స్. మామూలుగా ఒక మాదిరి వాళ్ళు అయితే పర్లేదు, నడిచి తిరగచ్చు. నడిచి తిరిగితే కొన్ని యానిమల్స్ గట్రా బాగా కనిపిస్తాయి. కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మట్టుకి కంపల్సరీ ఇటువంటి బ్యాటరీ బండి ఎక్కి తిరిగితే మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ జూ ప్రత్యేకించి మీకు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఐదు కిలోమీటర్లలో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, బాగా పెద్దవాళ్ళు తిరగాలంటే కొంచెం ఇబ్బంది. ఈ బ్యాటరీ వ్యాన్ మీరు బుక్ చేసుకుంటే కనుక ఓన్లీ మీ ఫ్యామిలీ ఒక్కరికే బుక్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. లేకుంటే మామూలుగా షేర్ షేరింగ్ టైప్లో తీసుకుంటే కనుక పర్ పర్సన్ వచ్చేసి ఒక పర్సన్ వచ్చేసి యాభై రూపాయలు తీసుకుంటారు. ఒకవేళ కనుక మీ మీ ఓన్ వెహికల్ కానీ ఉండటమైతే అది కూడా వేసుకుని రావచ్చు ఫ్రెండ్స్ లోనికి. దానికి సెపరేట్గా ఛార్జ్ చేస్తారు. వీటిల్లో బ్యాటరీ కార్సే కాదు, మన ఓన్ వెహికలే కాకుండా ఇక్కడ వీళ్ళు సొంతంగా సైకిళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తారు. వాటికి కూడా ఎంతని తీసుకుంటారు ఫ్రెండ్స్.
Paris Siri. అదిగోండి కలర్ కలర్లు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ గిన్నె కొడు. ఇది పింఛ పెడుతుంది.
ఆ కోడి తోక ఎంత ఉందో.
నేను వేసుకోవే జోడు.
ఇలాగా
ఇవన్నీ కోళ్ళు కుక్కలు అయ్యా.
కోలి పిల్ల ఇది చూడండి,
ఉంటాయి.
అనకొండలు కూడా ఉంటాయి.
పాములు ఉంటాయి.
అనకొండలు ఉండవు, కొండ చిలువలు ఉంటాయి. పైథాన్.
ఇక్కడ చూడండి.
పురి విప్పిన నెమలి కావాలి ఎలాగా?
అటువంటిది ఏముండదు.
ఆ?
ఇప్పుడు ఇదే రోడ్డు స్ట్రైట్గా వెళ్తే మనం లయన్ సఫారీకి వెళ్తాం friends. Lion safari five hundred.
Okay, lion safari యాభై ఐదు ఐదు వందల మీటర్ల అడవి జింక అంట, అడవి జింక. అవి చూడండి, ఇది చింత
చూడు ఎంత
అడవి దున్న ఆవు.
ఈ వీడియో మీకు నచ్చితమైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
అక్కడి నుంచి తీసుకొస్తారు కదా యానిమల్స్. స్నేక్స్.
స్నేక్స్ ఉంటాయి.